షోరూమ్ ఈరోజు భాస్కర్ నగర్లో సాయిబాబా గారు ఓపెన్ చేయడం జరిగింది. సాయిబాబా గారు చాలా సంవత్సరాల నుంచి వస్త్ర వ్యాపారంలో చాలా సంవత్సరాల నుంచి చేయడం జరుగుతూ ఉంది. ఈ వ్యాపారంలో చాలా సంవత్సరాలు చాలా మంచి పేరు తెచ్చుకోగలిగినారు. అంతేకాకుండా అందరితో సౌమ్యంగా, వ్యాపార పద్ధతే కాకుండా మంచి స్నేహశీలిగా ఉండి అటు వ్యాపారాన్ని, అటు ఫ్రెండ్ సర్కిల్ను బాగా డెవలప్ చేసుకోగలిగినారు. మాకు చాలా సంవత్సరాల నుంచి ఆప్తుడు, ఒక కుటుంబ సభ్యునిలాగా ఎప్పుడు ఉండేవాళ్ళం. ఈరోజు ఇక్కడ ఒక బ్రాంచ్ ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషదాయకం. కాబట్టి ఇది రేట్లు కూడా మంచి అందుబాటులో ఉండేటువంటి రేట్లతో ఈరోజు షోరూమ్ ఓపెన్ చేసినారు. కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఈరోజు సాయిబాబా గారు స్టార్ట్ చేసినటువంటి ఈ వ్యాపారం దినదినాభివృద్ధి చెంది కర్నూలులో ఇంకొక 10 బ్రాంచీలు ఓపెన్ చేసే స్థాయికి ఈ వ్యాపారం ఎదగాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను.